టాటా ట్రెంట్, వెస్ట్‌సైడ్ మరియు జుడియో వంటి ప్రముఖ బ్రాండ్ల యజమాని, తాజా త్రైమాసిక ఫలితాల్లో అమ్మకాల వృద్ధి మందగించడంతో దాని స్టాక్ గణనీయంగా పడిపోయింది. జుడియో బలమైన పనితీరును కొనసాగిస్తుండగా, వెస్ట్‌సైడ్ రిలయన్స్ యొక్క యూస్టా మరియు ఆన్లైన్ దిగ్గజం షీన్ వంటి వాల్యూ ఫోకస్డ్ బ్రాండ్ల నుండి పెరిగిన పోటీ కారణంగా సవాళ్లను ఎదుర్కొంది. సరసమైన ఫ్యాషన్ కోసం వినియోగదారుల ప్రాధాన్యతలు మారుతున్న నేపథ్యంలో వెస్ట్‌సైడ్ తన మార్కెట్ వాటాను నిలబెట్టుకోగలదా అని పెట్టుబడిదారులు ఆందోళన చెందుతున్నారు. ట్రెంట్ యాజమాన్యం స్టోర్ విస్తరణ మరియు సొంత బ్రాండ్లను బలోపేతం చేయడం ద్వారా దీర్ఘకాలిక వృద్ధిపై దృష్టి సారించి ఆశాజనకంగా ఉంది. అయితే, తక్షణ మాంద్యం పోటీతత్వ భారతీయ ఫ్యాషన్ మార్కెట్లో ట్రెంట్ యొక్క భవిష్యత్ లాభదాయకతపై పోటీదారుల ప్రభావం గురించి ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఈ సవాళ్లకు ప్రతిస్పందనగా తన వ్యూహాన్ని సర్దుబాటు చేయాల్సిన అవసరాన్ని కంపెనీ అంగీకరిస్తోంది.